Everyone, welcome back to my channel Jaya Kumari K N C. అందరూ బాగున్నారా అండి? ఈరోజైతే సింపుల్గా ఆలు అండ్ క్యారెట్తో ఫ్రైడ్ రైస్ అయితే చేసుకుందాము. సో ప్రాసెస్ తెలుసుకుందామా? చాలా సింపుల్ అండ్ టేస్టీగా మనం ఈ రెసిపీ చేసేసుకోవచ్చు. ఓకే, ప్రాసెస్ చూద్దాం పదండి. సింపుల్గా ఫ్రైడ్ రైస్ చేసుకోవడానికి కరివేపాకు, కొత్తిమీర, స్ప్రింగ్ ఆనియన్స్, ఇది వెల్లుల్లిపాయ ఇట్లా చిన్న ముక్కలుగా కట్ చేసి పెట్టుకున్నా, అలాగే ఆలు. ఇవి వేసుకోవాలని ఏం లేదు, ఏ వెజిటేబుల్స్ అవైలబుల్గా ఉంటే ఆ వెజిటేబుల్స్తో సింపుల్గా ఈ వెజిటేబుల్ రైస్ అనేది అయితే మనం ప్రిపేర్ చేసేసుకోవచ్చు. ఎక్కువ మసాలాలు కూడా వాడనవసరం లేదు. పిల్లలకి లంచ్ బాక్స్లోకి సింపుల్గా చేసేయచ్చు. గిన్నె ఆయిల్ పెట్టుకొని దాంట్లో కొంచెం జీలకర్ర, కొద్దిగా ఆవాలు వేసుకుందాం. ప్రత్యేకించి కర్రీ కూడా అవసరం ఏమి ఉండదు ఇందులోకి, సింపుల్గా చేసేసుకోవచ్చు ఫాస్ట్గా. వెల్లుల్లిపాయలు ఇందులో ఫ్రైడ్ రైస్లో ఎప్పుడైనా కూడా అల్లం వెల్లుల్లి పేస్ట్ వేయడం కన్నా ఇట్లా వెల్లుల్లిపాయలు వేయడం వలన టేస్ట్ అనేది బాగుంటుంది. కాస్త వెల్లుల్లిపాయలు ఫ్రై అవనివ్వాలి ఆయిల్లో. మనకి మన ఇష్టం, ఈ ఫ్రైడ్ రైస్లు అనేవి ఏవి వెజిటేబుల్స్ కావాలంటే అవి వేసుకోవచ్చు. కావాలంటే ఎగ్ ఎగ్ కూడా వేసుకోవచ్చు. నేను ఇది లంచ్ బాక్స్కి పెడతాను కాబట్టి ఎగ్ పెడితే స్మెల్ వస్తుందని పెట్టట్లేను. తర్వాత క్యారెట్ ముక్కలు, అలాగే ఆలుగడ్డ ముక్కలు కూడా వేసేస్తున్నాను. ఇవి కూడా కొంచెం ఫ్రై అవనిద్దాం. సో ఇవైతే కొంచెం ఫ్రై అయినాయి కదా, ఇప్పుడు ఇందులో స్ప్రింగ్ ఆనియన్స్, కరివేపాకు, కొత్తిమీర ఇవి వేసేసుకుందాం. కొత్తిమీర లాస్ట్ అయినా వేసుకోవచ్చు, ముందైనా వేసుకోవచ్చు. ముందు వేసుకుంటే ఆ ఫ్లేవర్ అంతా వాటికి పడుతుంది. ఇవి కూడా ఒక నిమిషం ఫ్రై అవనిద్దాం.
ఇవైతే ఫ్రై అయిపోయినాయండి. అదిగో ఆలుగడ్డ ముక్క మనకి ఇట్లా అంటే ముక్కలు అయిపోతుంది కదా, తొందరగానే ఫ్రై అయిపోతాయి ఇవి, సన్నగా కట్ చేసుకున్నాం కాబట్టి. ఓకే, ఇప్పుడు ఇందులో ఇదిగోండి ధనియా పౌడరు, పసుపు, కారము, ఇది చికెన్ మసాలా. ఇది ఆప్షనల్, మన ఇష్టం, వేసుకో ఇష్టం ఉంటే మసాలా కావాలంటే వేసుకోవచ్చు, లేదంటే అది స్కిప్ చేసేయచ్చు. ఈ మూ ఇవి ఈ నాలుగే వేసేసుకుందాం ఇందులో. ఇట్లా కలిపేసుకొని ఇవి కూడా ఒక టూ మినిట్స్ ఫ్రై అవనిద్దాం. ఓకే, ఇవి మంచిగా ఫ్రై అయిపోయినాయి కదండి. ఇప్పుడు ఇందులో లాస్ట్గా కొద్దిగా టమాటా కెచప్ వేసుకున్నాం. మనం కావాలంటే అది సోయా సాస్ అవన్నీ వేసుకోవచ్చు. నా దగ్గర సాసులు అన్నీ లేవు కాబట్టి టమాటా సాస్ ఒకటి యాడ్ చేస్తున్నాం. ఇంక ఇప్పుడు ఇందులో రైస్ యాడ్ చేసుకోవడమే, మొత్తం రెడీ అయిపోయింది. ఓకే, ఇది రెడీ అయిపోయింది. రైస్ యాడ్ చేసుకుందాం. రైస్ యాడ్ చేసేసుకుందాం ఇట్లా దానికి సరిపడా. ఇంకా మనం ఇందులో సాల్ట్ వేయలేదు, సరిపడా సాల్ట్ కూడా వేసుకోవాలి. సో ఈ రైస్ అంతా కలుపుకుందాము. సో రైస్ అయితే రెడీ అయిపోయిందండి. ఇది ఇప్పుడు సర్వింగ్ బౌల్లోకి తీసేసుకుందాం. Okay, vegetable simple vegetable fried rice అయితే రెడీ అయిపోయింది కదండి. సో నేను బేసిక్గా ఇక్కడితో ఎప్పుడు వీడియోనైతే ఎండ్ చేసేసేదాన్ని, కానీ కొంచెం వెరైటీగా ఇప్పుడు మా దగ్గర ఒక సెలబ్రిటీ ఉన్నారు. తను టేస్ట్ చేసి జెన్యూన్గా మనకి చెప్తుంది అనమాట బాగుందా లేదని. సో ఆవిడ దగ్గరికి అయితే నేను ఇది తీసుకెళ్తాను, ఆవిడ టేస్ట్ చేసి చెప్తారు. ఓకేనా?
ఈవిడేనండి సెలబ్రిటీ, మా పాప. ఈవిడ టేస్ట్ చేసి చెప్తుంది ఎలా ఉందనేసి. మమ్మీ చెప్పురా ఎలా ఉందో టేస్ట్ చేసి చెప్పు.
సూపర్ ఉంది మమ్మీ.
బాగుందా? కొంచెం తిను.
మా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలానే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని కూడా నొక్కండి.
ఓకే, thank you అండి. Thank you for watching. మీకు నిజంగానే ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలానే సపోర్ట్ చేస్తూ ఉండండి. Thank you very much అండి.